హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel అండి. నేను నేమ్ అయితే మార్చాను, సాయి రిషిత అని ఛానల్కి నేమ్ అయితే మార్చానండి. బాగుంటుంది కదా అని చెప్పేసి ఇవి నేను మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను. మీరు నా ముందు వీడియోస్ చూసినట్లయితే మీకు తెలుస్తుంటుంది. అలాగే ఆ వీడియో ఒకవేళ మీకు కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. అలాగే ఎండ్ కార్డ్స్లో కూడా యాడ్ చేస్తాను. చూసారు కదా, మంచి క్వాలిటీ అండి నిజంగా కూడా. ఇదంతా కూడా నేను ఏ విధంగా పెట్టుకున్నాను అని చెప్పేసి వీడియో అయితే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. క్లీనింగ్ వీడియో అలాగే మోటివేషన్గా బాగుంటుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ప్లాస్టికే అండి, ఇవైతే గ్లాస్ అయితే కాదు, కానీ ఫినిషింగ్ మనకి చాలా మంచిగా వచ్చిందండి. నిజంగా చెప్తున్నాను కదా. ఇవన్నీ స్టోర్ చేసుకునే ముందు ఇక్కడ మనకి పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు అయితే ఎర్రచీమలు పట్టేస్తున్నాయండి. ఇంకా బాక్సెస్ అయితే ఆర్డర్ పెట్టాను కదా, ముందు కూడా పాత ఉండేవి, ఇప్పుడు కొత్త దాంట్లో మొత్తం కూడా స్టోర్ చేసుకుందామని చెప్పేసి ఇవన్నీ కూడా మొత్తం వేపేసాను. వేపిన తర్వాత నాకు టైం కూడా సేవ్ అవుతుందండి. టిఫిన్కి చేయడానికి, చట్నీ చేయడానికి టైం అనేది నాకు సేవ్ అవుతుందన్నమాట. ఎందుకు అంటే చట్నీస్ అలా చేసినప్పుడు అప్పటికప్పుడు వేయించుకొని పొట్టు తీసి ఇదంతా కూడా టైం పడుతుంది నాకు. అందుకని చెప్పేసి నేను ఇంక ఇలా కాదు అని చెప్పేసి ఇలా వేపేసి పెట్టుకున్నాను. తొందరగా వర్క్ అవుతుంది కదా, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి షేర్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా మొన్ననే మొత్తం కూడా గ్రాసరీస్ అన్నీ కూడా తీసుకొచ్చారు మా ఆయన. అవన్నీ కూడా ఇంకా ఫిల్ చేద్దాము అని చెప్పేసి ఇక్కడ ఫిల్ చేస్తున్నాను. పెద్దవైతే మనకి 1100 ml అంటే మామూలుగా కేజీకి పైగా పడుతుంది బాక్స్ అనేది. అలాగే చిన్నవైతే 500 దాకా పడతాయి, అంటే హాఫ్ కేజీ వరకు పడతాయి అన్నమాట ఏవైనా కూడా. కానీ ఇక్కడ మీరు చూడండి, మీకు చూపిస్తాను. ఇవైతే పాస్తా అండి, 1 కేజీ ప్యాకెట్, అది సరిపోయింది. అలాగే ఇక్కడ మీకు గోధుమ పిండి అండి, గోధుమ రవ్వ అంటాం కదా, గోధుమ పిండి, ఇది కూడా 1 కేజీ ప్యాకెట్ అండి. కానీ ఇదైతే మీకు ఇక్కడ చూపిస్తున్నాను కేజీ ఉంది అని చెప్పేసి, చూద్దాము పడుతుందో లేదా అని చెప్పేసి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. పెద్దదైతే తీసుకున్నాను, కానీ కొద్దిగా తక్కువ, అంటే కొద్దిగా మిగిలిందండి. ఇంకా నేను ఆ రోజు నైట్ అంటే నిన్న నైట్ చపాతీ చేసేసాను. ఇక్కడ చూసారు కదా, కొద్దిగా నేను బాక్స్ని అలా ట్యాప్ చేసి పోస్తున్నాను అనమాట, ఎక్కువ పడుతుంది కదా అని చెప్పేసి. ఇక్కడ మరీ నిండుతో ఏం వేసేయలేదండి, గ్యాప్ అయితే ఉంచాను. కొద్దిపాటి పిండి మాత్రం మిగిలింది, చూస్తున్నారు కదా, ఈ పిండి అయితే మిగిలింది. ఇంకా నేను అలాగే గ్యాప్ అలాగే ఉంచేసి లిడ్ అయితే పెట్టాను. ఎందుకు అంటే తీసేటప్పుడు మరలా కింద పోతుందేమో అని చెప్పేసి అలాగే పెట్టేశాను అనమాట.
నేను వేసి చూపిస్తున్నాను, బాక్స్ పోవట్లేదండి. అంటే నేను కింద నుంచి వేస్తున్నాను కదా అని అనుకోవచ్చు మీరు, అస్సలు పోవట్లేదండి లిడ్స్ అయితే. ఇది కూడా కేజీ ప్యాకెట్టే. ఉప్పు అండి, కళ్ళుప్పు అంటాం కదా మనము, రాక్ సాల్ట్ అదనమాట. దీనికైతే ప్లేస్ మిగిలింది, చూపిస్తాను. అది కూడా బెటర్ అనే చెప్పుకోవచ్చు అండి, మనం పెట్టే ప్రైస్కి బెటర్ అనే చెప్పచ్చు. ఇది కూడా కేజీ ప్యాకెట్. చూసారు కదా ఎంత లెంత్ ఉందో. ఇంకా అదిగోండి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ అన్నీ కూడా ఈ విధంగా సర్దుకుంటూ ఉన్నానండి. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా కొన్ని అయితే అలాగే పాత వాటిల్లో అలాగే పెట్టేశాను. నేను ఒక ర్యాక్ అయితే ఆర్డర్ పెట్టానండి, అది కూడా స్కిప్ కాకుండా చూడండి. ఆ ర్యాక్లో ఇవన్నీ సర్దడానికి నేను ఇవి ఆర్డర్ పెట్టాను. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి, ఒక్కసారి చెక్ చేసి చూడండి, మీ అందరికీ కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇది కూడా కేజీ ప్యాకెట్ చూస్తున్నారు కదా, కేజీ అయితే ఈజీగా పడుతుందండి. ఒక గోధుమ పిండి ఒక్కటి మాత్రం పట్టలేదు, మీరే చూసారు కదా. ఇవైతే హాఫ్ కేజీ అండి, అలసందలు అంటాం కదా అవి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అన్నీ కూడా చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. అన్ని లిడ్స్ క్యాప్స్ మొత్తం కూడా ఒకే సైజ్ అండి. మనకి పెద్దవి కానీ చిన్నవి కానీ ఒకే సైజ్ వచ్చాయన్నమాట పైన. కాకపోతే లెంత్ ఒకటి పెరిగింది పెద్దవి, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. నా దగ్గర ఉన్న పౌడర్ ఇదంతా చూస్తుంది కదా, ఇదైతే పెప్పర్ పౌడర్ అండి, కాఫీ పొడి, అలాగే పుట్నాల పప్పుతో పొడి చేసి పెట్టుకుంటానన్నమాట తాలింపులోకి, ఆ దోశలోకి అని చెప్పేసి. అవి కూడా అన్నీ స్టోర్ చేసుకున్నాను. ఇక్కడ పల్లీలు అయితే ఇంకా చల్లారిపోయాయి. ఇంక ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా. ఈ ర్యాక్ అయితే మీషోలో చాలా డేస్ అయిపోయింది. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను బాక్స్. చాలా యూస్ఫుల్ అవుతుందండి నిజంగా. ధనియాల పొడి, మిర్చి పౌడర్, అలాగే పసుపు పొడి ఇలా వేసి పెట్టుకున్నాను. ముందైతే పైన అలాగే పెట్టేసుకొని కింద పాతవైతే స్టోర్ చేసుకునేదాన్ని. ఇంకా అవన్నీ కూడా తీసేసి ఇంక ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. మీషోలోనే తీసుకున్నానండి ఆ స్టాండ్ కూడా నేను. లెంత్ అవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయండి బాక్సెస్ నాకైతే. నిజంగానే ఆ స్టాండ్కి కరెక్ట్గా ఫిట్ అయిపోయాయి అక్కడికక్కడ, ఇంకా స్పేస్ లేదు, అలాగని ఇరుకు లేదన్నమాట. చూస్తున్నారు కదా. ఇంకా పల్లీలు అయితే ఇలా బాక్స్లో వేసి పెట్టుకున్నాను. మూతలు అయితే చాలా గట్టిగానే ఉన్నాయండి, చాలా యూస్ఫుల్ అవుతాయి బాక్సెస్ మనకి. చూసారు కదా, నాకు తొందరగా అయిపోతుంది వర్క్ అనేది. చపాతీలోకి చేసినప్పుడు శనక్కాయ పొడి ఉంటుంది, పల్లీల పొడి, అది కూడా మీకు అన్నీ చేసి చూపిస్తాను ముందు ముందు వ్లాగ్స్లో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నాను కదా. ఇదైతే బ్రూ బాక్స్ అండి. దాంట్లో నేను జీరా పౌడర్ అయితే వేసి పెట్టుకున్నాను, అయిపోయింది కదా అని చెప్పేసి. ఈ విధంగా సర్దాను కదా. మరలా ఒకసారి అయితే నాకు ఎందుకు ఆ పైన మాత్రం నచ్చలేదండి. అందుకని చెప్పేసి నాకు అర్జెంట్ ఏవేవి అవసరం ఉంటాయో అవి మాత్రమే స్టోర్ చేశాను. పైన తీసేసాను ఆ ర్యాక్లో. అక్కడ సాల్ట్, రాక్ సాల్ట్, అలాగే షుగర్ పెట్టుకున్నాను అనమాట. నాకు అందుబాటులో ఇవి నేను ఎక్కువ వాడుతూ ఉంటాను కదా, అవి తీసేసి అవి రేపటి వీడియోలో అయితే చూపిస్తానండి, చూడండి. ఇంకా ఎండు కొబ్బరి ఉంటుంది కదా, పూజ చేసుకునేటప్పుడు కొబ్బరికాయ కొడతాం కదా, అవైతే నేను అలా పీసెస్ కట్ చేసుకొని ఎండబెట్టేస్తాను. ఇంకా కర్రీస్లోకి ఏదన్నా కావాలంటే అలా వాడేసుకుంటూ ఉంటాను. కాఫీ పొడి, పల్లీల పొడి ఇదంతా కూడా నేను ఎక్కువ వాడుతూ ఉంటానండి. తర్వాత ఇక్కడ చిన్న ఉర్లి ఉంది కదా డెకరేషన్కి, ఇంకా వీటిల్లో ఫ్లవర్స్ తీసుకొచ్చాను కింద చెట్టుకు, అవి ఇంకా చేసి అంటే ఇవి వేస్తున్నాను అనమాట. ఇవి వేస్తుంటే Rishideepu వాళ్ళు వచ్చారండి. ఇంకా చూడండి వాళ్ళు ఎలా చేస్తున్నారని చెప్పేసి ఇంకా రిషి పెడుతుంది, మమ్మీ నేను పెడతాను మమ్మీ అని. చూసారు కదా, సింపుల్గా ఇలా డెకరేట్ చేసుకున్నాను. దాన్ని ఇంకొక విధంగా డెకరేట్ చేశాడు దీపు, చూడండి. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నానండి. మొత్తం కూడా మీషోనే. నిజంగా మీషో ఉంటే అవసరమైనవి ఏమో కానీ అవసరం లేనిటివన్నీ కొంటూ ఉంటాము. నిజమా కాదా చెప్పండి నాకు, కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చెయ్యండి ప్లీజ్, ఎంతమంది ఇలా చేస్తున్నారు అని చెప్పేసి. ఈ స్పేస్ అనేది బెడ్రూమ్కి వంట రూమ్కి ఈ స్పేస్ అయితే ఉంది మాకు మిడిల్లో, ఆ స్పేస్లో ఇదైతే పెట్టేశాను. చూసారు కదా Rishideepu మళ్ళీ ఎలా పెట్టేస్తున్నారు, ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఇంక ఈ విధంగా పెడుతున్నారండి. మార్నింగ్ వీడియో పెట్టడానికి అస్సలు కుదరలేదండి, అందుకని చెప్పేసి ఇప్పుడైతే అప్లోడ్ పెట్టాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే సర్దారు. తర్వాత నేను ఇంకా రిషి వాళ్ళకి తినిపించేసి తర్వాత స్కూల్లో అయితే వదిలిపెట్టాను అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఫ్లవర్స్ ఈ విధంగా పెట్టేశారు. నేను మిడిల్లో అది ఉర్లి అనేది చిన్నదండి, అందుకని చెప్పేసి సింపుల్గా అయితే పెట్టేశాను ఫ్లవర్స్. తర్వాత రిషి వాళ్ళని స్కూల్లో దింపడానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ బ్లౌజ్ అయితే నేనే అండి స్టిచ్ చేసుకుంది, కాటన్, అందుకే అలా వచ్చేసింది ఫోల్డింగ్స్. పింపుల్స్ వచ్చాయండి, చూసారు కదా, ఈ టూ అలాగే ఉన్నాయి, పోనే పోవట్లేదు. ఇంకా ఏమీ వాడకుండా అలాగే వదిలేసాను అనమాట, అవే పోతాయిలే అని చెప్పేసి. తర్వాత పిల్లల్ని స్కూల్లో అయితే వదిలిపెట్టాను. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. Thanks for watching friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.